భరద్వాజ గారు, Allu sirish నిన్న ఒక అనౌన్స్మెంట్ చేశారు, చూసారా?
హ్మ్. తాతగారి జయంతి సందర్భంగా ఆయన ఒక ఇంటివాడు అవుతున్నట్టుగా ప్రకటించాడు.
ఆ. ఉమ్.
అంటే ఎందుకు బ్యాచిలర్‌గా ఉండిపోయాడు అంటే ఓ భారీ విజయం ఏదైనా చూసిన తర్వాత పెళ్లి బాజా మోగించాలని అనుకుంటున్నాడా శిరీష్ అని చాలామంది రకరకాల మాటలు నడిచినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అంటే ఒక రకంగా ప్రభాస్ పెళ్ళి, శిరీష్ పెళ్ళి ఇవన్నీ ఒక డిస్కసివ్ పాయింట్లుగా నడిచినాయి ఓ దశలో. తర్వాత ప్రపంచం వదిలేసింది.
ఉమ్.
వదిలేసిన తర్వాత ఇప్పుడు ఈయన పెళ్లి బాజా మో మోగిస్తున్నాడు. మోగిస్తూ ఒక ప్రకటన చేశాడు అల్లు రామలింగయ్య గారి జయంతి సందర్భంగా చేస్తూ, ఇది అంటే వాళ్ళ స్మృతిలో చెప్తున్నాను అనే మాట కూడా వాడాడు ఆయన. ఆ అనౌన్స్మెంట్ చేస్తూ తాతయ్య నానమ్మలని స్మరిస్తూ ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నాను అని అన్నాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అంటే రామ అరవింద్ గారికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల్లో వెంకట్ తెలుసు అందరికీ బాబీ అనే పేరుతో, తర్వాత బన్నీ, శిరీషు.
ఉమ్.
శిరీషు సినిమాల్లో తన కెరియర్ని వెతుక్కునే ప్రయత్నం అయితే చేశాడు కానీ అది అంటే అతనికి మంచి లాంచింగ్ ప్లాట్ఫామ్ ఉంది కానీ సక్సెస్లు ఎంచేతనో వరించలేదు.
ఉమ్.
అయితే ఇతరత్ర తను ఒక పత్రిక పెట్టాడు, వెబ్సైట్ నడిపాడు, రకరకాల ప్రయోగాలు చేస్తూ వచ్చాడు ఆయన జీవితంలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటికీ ఆ ఇది నడుస్తోంది.
ఇప్పుడు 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 క్యూరియాసిటీ ఉన్న పాయింట్ ఏంటంటే, పెళ్ళి అనౌన్స్ చేశాడు, ఓకే, ఆ నయనిక అని పేరు చెప్పాడు, ఎవరా నయనిక?
నయనిక అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఒక రెడ్డి గారి కూతురు అనేది బయటకు వచ్చింది ఇప్పుడు.
ఉమ్. ఓకే ఓకే,
అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి హై సొసైటీలో అనేది చాలా కాలంగా జరుగుతున్నటువంటి ఓ ప్రచారం.
వాస్తవమే కదా. ఉమ్.
అందులో భాగమే ఇప్పుడు ఇది కూడా. ఇంతకుముందు బన్నీది కూడా అలాగే నడిచింది.
అవును.
అక్కడ అది పొలిటికల్ ఇది కూడా లింక్ కూడా ఉంది అక్కడ.
ఉమ్.
ఇక్కడ పొలిటికల్ లింక్ ఉన్నట్టుగా ఎక్కడ తెలియదు. ఇంకా వివరాలు క్లియర్గా చెప్పాలి వాళ్ళు.
ఉమ్.
అధికారిక ప్రకటనలు రాకుండా దాని గురించి మాట్లాడుకోనక్కర్లేదు కానీ పేరైతే చెప్పాడు ఆయన, నయనిక అని చెప్పాడు.
అదే అదే నయనిక అని చెప్పి చెప్పారు. ఆ నయనిక గారిది ఏం బ్యాక్గ్రౌండ్ ఏంటి?
రియల్ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి సంబంధం అన్నంత వరకు రివీల్ చేశారు వాళ్ళు.
రిలేషన్.
ఎలాగూ డీటెయిల్స్ అవన్నీ బయటకు వస్తాయి కాబట్టి అతి త్వరలో మళ్ళీ ఒకసారి ఆయన వ్యవహారం అంటే తర్వాత కూడా ఆయన కెరీర్ కొనసాగించవచ్చు, చూడాలి ఎలా వెళ్తుంది అనేది.
అంతే. ఓకే.